ఇది దొడ్డకలసంద్ర దగ్గర ఇస్కాన్ వైకుంఠ హిల్. ఇది టెంపుల్లోకి వెళ్ళడానికి ఎంట్రీ అన్నమాట. ఇది ఇలా వెళ్తే కానీ చిన్నది దీనికిలా ఉంది. అది ఒక కారు వెళ్తుంది చూడండి, అటు పక్క తిరుగుతూను కనిపిస్తుంది కదా, అలా కుడి పక్క తిరుగుతాను అనమాట. ప్రగతియಲ್ಲಿದೆ, అనుకూలವಾಗಿ విశాಸಲಾಗಿದೆ. ఇలా లోపలికి వెళ్తుంటే ఇక్కడ వెహికల్ పార్కింగ్ 40 రూపాయలు కారుకి అయితే, టూ వీలర్కి అయితే 20 రూపాయలట. దీనికి ఒక గేట్ అది పెట్టి జాగ్రత్తగా కంట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కన్స్ట్రక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. చిన్న చిన్న కొన్ని బిల్డింగ్స్ అవి కడుతున్నారు. కానీ కొద్దిగా అలా ముందుకెళ్తే మిగిలిన విషయాలు ఉంటాయి, చూడవలసిన ప్రదేశాలు అవి. ఇదేదో చాలా పెద్ద బిల్డింగ్, ఇంకా ఇక్కడ ఏదో కడుతున్నారు మొత్తానికి. ఇది అతిథి గృహం లాంటిది ఏదో కడతారనుకుంటాను ఇక్కడ. ఈ లోపల ఫుల్గా అంతా మంచి బాగుంది. అంటే చాలా అయితే ఇదేదో చాలా పెద్ద దానికే చేస్తారు ఇస్కాన్ టెంపుల్. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండేదాన్ని మొత్తం మీద ఇది హబ్బు లాంటిది, పెద్ద ఇస్కాన్ టెంపుల్ అవుతుంది ఇది. ఇక్కడ ఈ కొండరాయిని దాన్ని కూడా చూడండి ఎలా గట్టిగా తొలుస్తున్నారు, కట్ చేస్తున్నారు. అక్కడ మెషిన్ అది ఉంది. ఇంకా పైకి ఎక్కితే కానీ ఇలా వెనకాల చూసారు గోపురం కనిపిస్తుంది గుడి. మెల్లిగా మేమిద్దరం ఎలా మెల్లిగా కష్టపడి ఎక్కుతున్నాం పైకి నడవడానికి. ఇక్కడ లోపలికి రథాలు, తర్వాత ఈ కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంటు ఇదంతా పెట్టడానికి పెద్ద పెద్ద ఫ్యాన్లు చూసారు కదా, ఫ్యాన్ అది అక్కడ ఒకటి ఉంది. ఈ ఫ్యాన్లు ఇవన్నీ పెట్టి ఇక్కడ పెద్ద షెడ్లా కట్టారు. ఇది ఇక్కడి నుంచి చూస్తే ఇదే ఒక 5-6 అంతస్తులు కనిపిస్తుంది పైకి. ఇదంతా కిందనంతా పార్కింగ్ ఏరియా, పైన గుడికి. లోపల కనుక మనకి ఈ వీడియో అలా చేయకపోతే ఆపేస్తాను కదా, అందుకోసం ముందే చూపిస్తున్నాను అనమాట. ISKCON Vaikunthagiri hill, Krishna Leela tower, ISKCON Rajadhiraja Govinda temple, Krishna tower, Rajadhiraja Govinda Mandir, శౌచాలయలు, పాదరక్షకల stand. ఈ భజన వింటుంటే మనకు కూడా భజన చేయాలని కోరిక కలుగుతుంది కదా. పైకి వస్తే ఈ దీంట్లో కల్చర్ క్యాంపు. ఇది దర్శనానికి వెళ్ళాలంటే ఇది ఇలా ముందుకు వెళ్ళాలి. ఈ పైన అంతా కూడా శుభ్రంగా ఫ్లోర్ కట్టి కట్టారు, బాగుంటుంది చూడండి. ఇది ఇటుపక్క ఇక్కడ కూడా రూమ్స్ అవి ఉన్నాయేమో తెలీదు, చూడాలి. ఇక మనం అలా ముందు దర్శనానికి వెళ్తున్నాం. పైన కూడా చూడండి, ఇక్కడి నుంచి చూస్తే బెంగళూరు నగరం ఎలా కనిపిస్తుంది. ఇంకా ఒక రేంజ్కి వచ్చి ఇంకా 3 ఇది పైకి ఎక్కాలి మనం. కార్లు అయితే ఇక్కడ దాకా వస్తున్నాయి. అంటే మనం అయితే మాత్రం నడిచి వచ్చాం కనుక మెట్ల దారి మించి ఇబ్బంది లేకుండా వస్తాం మనం. లేదంటే కార్లు అయితే ఇక్కడ దాకా వచ్చేస్తాయి. నడుస్తూనే ఉన్నాం ఇంకా మేము దర్శనానికి వెళ్ళడానికి. ఈ గుడికి చూసారా, ఇది ఇలా లోపల నుంచి సూర్యాస్తమయం చూడండి, ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ గుడి దగ్గరికి వస్తున్నాం ఇలాగా చూడండి, ఇలాగా సూర్యాస్తమయం చూడండి మా వెనకాల ఎంత బాగా కనిపిస్తుందో ఈ గుడి దగ్గర నుంచి. ఇది ఇక్కడ ఈ గుడిలో జరిగే టైమింగ్స్, పూజలు అన్నమాట. ఇప్పుడు శ్రీకృష్ణుడు సుభద్ర సహిత రాధాకృష్ణుల ఫోటో ఉన్న గుడి తీసాము. నెక్స్ట్ ఏంటంటే రాజాదిరాజ గోవిందరాజ టెంపుల్ ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్. ఇప్పుడు ఈ గుడిలో శ్రీకృష్ణుడు, సుభద్రాదేవి, అలా జగన్నాథ స్వామి. ఇది అంటే ఆయన కృష్ణుడి తాలూకు అన్నగారు బలభద్రుడు ఉన్నారు కదా, ఆయనతో కూడా ఈ దర్శనమైంది. ఇప్పుడు ఇక్కడ గోవిందస్వామి, గోవిందరాజు ఏంది ఈ గుడి అనమాట, గోవిందరాజు స్వామి. సన్సెట్ చూడండి ఇంకా అందంగా కనిపిస్తుంది ఇక్కడ. అలా ముందుకు ముందుకు చూడండి, అది సన్సెట్. మందిరం పైకి వచ్చిన తర్వాత ఇలా కనిపిస్తుంది మనకి. ఈ గుడి లోపల మనం తీయకూడదు కనుక తీయం, జేబీజీలు. ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆపేస్తాను, ఇప్పుడు కనిపించకూడదు. ఇక్కడ లోపల మనకి లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు రాధ, తర్వాత జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, గౌరాంగుడితో సైతం.
జగన్నాథ్, బలభద్రుడు, సుభద్ర,
ఇదంతా మొట్టమొదటి పద్మావతి దేవి, రాజ్యలక్ష్మీదేవి, మొత్తం ఇలాగ ఎంతమంది దేవతల్ని లోపల సుదర్శన నరసింహమూర్తి అంటే ఆయన సుదర్శన చక్రంలో నరసింహస్వామిని పెట్టారు.
పద్మావతి దేవి, సుదర్శన.
అంటే ఆయన సింహంలో లేదు తల, మామూలు దీనికిలాగే ఉంది, అలా పెట్టింది. కానీ బాగుంది. ఇప్పుడు
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇది ఇలా చూస్తే కనుక
చాలా ఈ ప్లేస్ వదిలి వెళ్ళాలనిపించట్లేదు, అంత బాగుంది.
అది చాలా ప్రశాంతంగా ఉంది చూడడానికి, చాలా బాగుంది గుడి. ఒకసారి మళ్ళీ చూడొచ్చు, మిగిలిన ఇంకా ముందు ముందు చూపిస్తాను నేను. గుడి నుంచి బయటకు వస్తే ఇక్కడ మెడిటేషన్ హాల్ కూడా ఉంది, చూపిస్తాను. వీళ్ళందరూ ఇలా మెడిటేషన్ చేసుకుంటున్నారు. అలా కూర్చోలేని వాళ్ళు కుర్చీలు అవి ఉన్నాయి. ఇక మిగిలిన వాళ్ళందరూ తీసుకుని వచ్చి జపం చేస్తున్నారు స్వామివారిని. ఇక్కడ జపం పూర్తి చేసుకుని మెల్లిగా ఇలా బయటకు వస్తున్నాం అన్నమాట. వెనక్కి తిరిగేలాగా ఇదే శ్రీకృష్ణ ప్రసాదం ఇక్కడ స్వామివారికి ఇక్కడంతా ఇచ్చేస్తున్నారు. బాగా ప్రసాదం ఇక్కడ ఇచ్చేసి పెడుతున్నారు అంతా. స్వామివారి ప్రసాదం దొరికింది, ఇలాగా తీసుకుని కృష్ణ ప్రసాదం తింటున్నాం. ఇప్పుడే మా శ్రీమతి గారు కూడా ప్రసాదం తీసుకుని చేతులు కడుక్కున్నారు. ఇక్కడ బాగా పెట్టారు నీట్గా అంతా క్లీనింగ్ చిట్. ఇంక ఇలా బయటికి వెళ్ళిపోతాం. మెల్లిగా మళ్ళీ మనం చెప్పుల దగ్గరికి వచ్చాం. ఇది మనకి ఆఖరి ఇదన్నమాట. ఇక్కడ తోటి ఈ వీడియో, ఈ వ్లాగ్ ముగిసింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తర్వాత అన్నిటికన్నా ఎక్కువగా లైక్ చేయండి.
లైక్.
తప్పకుండా మర్చిపోవద్దు.